హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ఈరోజు నేను గుళ్ళో చేసినట్టు, టెంపుల్లో చేసినట్టు chinthapandu pulihora చేసి చూపించబోతున్నాండి. తయారు చేసే విధానం చూద్దాం. టేస్ట్ బాగుంటుందండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. సేమ్ ఇదే కొలతలతోటి చేసుకోండి. పండుగలప్పుడైనా, ఫంక్షన్లప్పుడైనా, ఎప్పుడైనా తినాలనిపించినప్పుడైనా మంచిగా ఉంటుంది. ఇట్లా చేసుకోండి. సేమ్ ఇదే కొలతలతోటి చేసుకోండి. తయారు చేసే విధానం, ఒక కుక్కర్ తీసుకొని అలా ఏ గ్లాస్ అయినా సరే, అంటే పావు కేజీ ఉంటే ఈ బియ్యం, పావు కేజీ గ్లాస్ ఇది. అంటే ఒక మెజరింగ్ కప్ తోటి 2 కప్పుల బియ్యం పోసుకోవాలండి. 2 కప్పుల బియ్యం పోసుకోవాలండి. ఇప్పుడు ఇది పావు సేరుకు ఉంటుంది. 2 కప్పుల బియ్యం పోసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది మంచిగా నీట్గా 2-3 సార్లు కడుక్కోవాలి బియ్యం. ఇప్పుడు మనం ఏ కప్పుతోటి అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల వాటర్ పోసుకోవాలండి. 3 కప్పుల వాటర్ పోసుకున్నాం కదండి. 2 కప్పుల బియ్యానికి ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక 3 టీ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇది మంచిగా మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్ పెట్టుకొని మంట హైలో పెట్టుకొని, హైలో మంట పెట్టుకొని 2 విజిల్స్ రానివ్వాలండి. ఒక గిన్నె తీసుకోవాలండి. గిన్నె తీసుకొని ఇలా 50 గ్రాముల చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకొని మంచిగా ఒక మునిగన్ని వాటర్ పోసుకోవాలి. పోసుకొని ఒకసారి నీట్గా కడుక్కొచ్చుకోవాలండి చింతపండు. చింతపండు ఒకసారి నీట్గా కడుక్కున్నాం కదండి. ఇప్పుడు చింతపండు మునిగన్ని వాటర్ పోసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని చింతపండు స్టవ్ మీద పెట్టుకొని జర్ర మసిలిన దాకా ఉడికించుకోవాలండి. ఎక్కువ ఏం ఉడకని అవసరం లేదు, అంత కలే ఉడికిన దాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు పులుసు పిసికి వేసుకుంటట్టయితే ఒక 60 గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇది మనం ఉడికించి మంచిగా మిక్సీకి వేసి వేసుకుంటాం కాబట్టి 50 గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. కొద్దిగా గుజ్జు కూడా వేస్ట్ కాదన్నట్టు ఇలా. ఇప్పుడు చింతపండు మంచిగా ఉడికింది కదండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి అది పక్కన పెట్టుకోవాలి చల్లారిన దాకా. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. అలా ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అలా మనం పొడి రెడీ చేసుకోవాలి pulihora అన్న వాళ్ళకి. ఒక టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి, పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, ఒక టీ స్పూన్నర నువ్వులు వేసుకోవాలి.
ఇవన్నీ మంచిగా పండుగ ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ పండుగ ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా పండుగ ఫ్రై అయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేరే దాంట్లో తీసుకొని చల్లార పెట్టుకోవాలి. కుక్కర్ మంచిగా ఐలో 2 విజిల్స్ వచ్చినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి విజిల్ పోయిందాక పక్కన పెట్టుకోవాలి. విజిల్ పోయిందాక పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. ఇదంతా మంచిగా ఇట్లా అనుకోవాలండి. ఇట్లా పుల్లలోలుగా మంచిగా ఉడికింది చూడండి. 2 కప్పుల బియ్యానికి 3 కప్పుల వాటర్ పోసుకొని 2 విజిల్స్ ఐలో రావాలండి. మంచిగా ఇట్లా అవుతుంది పుల్లలోలుగా. ఇప్పుడు ఇది ఒక చిన్న బేషన్ తీసుకొని ఇళ్ళకి తీసుకోవాలండి. ఇదంతా ఇళ్ళకి తీసుకొని చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోవాలండి, మంచిగా చల్లారుతుంది. ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదండి, నువ్వులు, ధనియాలు, మిరియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ ఈ మిక్సీ గిన్నెలు పోసుకొని మూత పెట్టుకొని మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ పొడి మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదండి, మూత తీసి చూసుకోవాలి. ఇప్పుడు ఈ పొడి అంతా ఒక కప్పులోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీ గిన్నెలో మనం ఇందాక ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదండి చింతపండు, ఈ చింతపండు అంతా ఇట్లా వాటర్ లేకుండా ఇట్లా తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు ఇల్లు వేసుకున్నాం కదండి, ఇది మూత పెట్టుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొచ్చుకోవాలండి. చింతపండు మిక్సీ పట్టుకున్నాం కదండి, ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. ఇట్లా మెత్తగా పట్టుకోవాలండి. మెత్తగా పట్టుకున్నాం కదండి, ఇందాక మనం చింతపండు ఉడకబెట్టిన వాటర్ ఉన్నాయి కదా, ఇదంతా ఇల్లు వేసుకోవాలి. చింతపండు మిక్సీ పట్టిందంతా ఇదంతా మంచి వాటర్లో కలిసిందాక కలుపుకోవాలండి. ఇదంతా మంచిగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇళ్ళకి ఈ ఒక జల్లి పెట్టుకొని ఈ చింతపండు గుజ్జు ఇల్లు వేసుకోవాలండి. ఇల్లు వేసుకొని మంచిగా ఇట్టిట్లా అనుకుంటా ఇల్లు వేసుకొని ఇట్టిట్లా అనుకుంటా మొత్తం కిందికి వెళ్ళేటట్టు ఇట్లా అనుకోవాలండి. అట్లా అంతా ఇట్నే కిందికి వెళ్ళేటట్టు ఇట్లా ఇట్లా అనుకొని మెత్త మంచిగా పట్టుకోవాలండి, కిందికి గారేటట్టు. కిందికి కారకపోతే ఒక సుక్క వాటర్ వేసుకొని కూడా ఇట్లా అనుకొని మొత్తం మంచిగా మెత్తగా ఇట్లా పట్టుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకొని కూడా ఇట్లా అనుకుంటే అన్నీ కిందికి వెళ్ళిపోతాయి. అంతా మంచిగా ఇట్లా జల్లిలో వడబోసుకుంటే ఈ పిప్పి వెళ్ళింది కదండి, ఇది పడేసుకోవాలి ఇక. ఇప్పుడు ఈ గుజ్జులో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు ఇట్లా సన్నగా పొడు కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి.
ఇప్పుడు ఇలా మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని మంచిగా కలుపుకొని మంచిగా ఉడికించుకోవాలండి. కొద్దిగా దగ్గరికి అయిందాక. ఈ చింతపండు గుజ్జు ఇట్లా దగ్గరకు ఉడికింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకొని పెట్టుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మంచిగా వేడవుతుంది కదండి. ఇలా ఒక 4 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. కొద్దిగా ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా పల్లీలు మంచిగా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇలా 1 టేబుల్ స్పూను శనగపప్పు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను మినపప్పు వేసుకోవాలి. 1 టీ స్పూను ఆవాలు వేసుకోవాలి. ఒక 6 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఒక 6 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి కట్ చేసి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇలా ఇవన్నీ పండుగ అయినాక ఫ్రై చేసుకోవాలండి మంచిగా కలుపుకుంటూ. ఇందులో ఒక పావు టీ స్పూను ఇంగు వేసుకోవాలండి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా పండు కావాలండి కరివేపాకు కూడా అంతా. పోపు మంచిగా పండుగ రెడీ అయిందండి. ఇది స్టవ్ ఆఫ్ చేసి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇందాక మనం పక్కన పెట్టుకున్న అన్నం తీసుకోవాలండి. ఇప్పుడు ఈ అన్నం వల్ల ఇందాక మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా పొడి, అదంతా వేసి కలుపుకోవాలండి. ఇదంతా కలిసిందాక మంచిగా కలుపుకోవాలి. ఈ పొడి అంతా కలవాలి. ఈ పొడి కలుపుకున్నాం కదండి. ఇప్పుడు చింతపండు గుజ్జు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, ఇది కూడా అంత వేసి కలుపుకోవాలి. అంత వేసి మంచిగా కలుపుకోవాలి. ఇదంతా వేసుకొని కలుపుకోవాలండి. ఇక ఇప్పుడు చింతపండు అంతా వేసుకున్నాం కదండి, బాగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాం కదా. ఇందాక పోపు చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఇక పోపు అంతా ఇల్లు వేసుకోవాలి. ఇక ఈ పోపు అంతా మంచిగా కలిసిందాక కలుపుకోవాలండి. అంతా కలిసిందాక chinthapandu pulihora రెడీ అయిందండి. మీరు కూడా ఇట్నే ఇదే కొలతలతోటి సేమ్ చేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. సేమ్ టెంపుల్లో చేసినట్టే టేస్ట్ ఉంటుంది. ఫంక్షన్లప్పుడైనా మనం పండుగలప్పుడైనా ఎప్పుడైనా ఇట్లా చేసుకొని దేవునికి నైవేద్యం కూడా పెట్టుకోవచ్చు. మనం తినాలనిపించినప్పుడైనా ఇట్లా చేసుకోవచ్చు. సేమ్ ఇలా చేసుకోండి. నేను ఆల్రెడీ మామిడికాయ pulihora, మామిడికాయ పప్పు ఇలా వెరైటీగా చాలా రకాలు చేసి మా ఛానల్ అప్లోడ్ చేసిందండి. చూసి అవి కూడా చేసుకోండి, టేస్ట్ బాగున్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.